హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి అతిపెద్ద క్లియరెన్స్ సేల్ అండి. అయితే మనం తెచ్చినవన్నీ వెళ్ళవు కదా, అందులో మనకు తెచ్చిన వాటిల్లో కొన్ని మిగిలినాయండి. అవి మళ్ళీ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అప్పుడు ఇవి 850, 1250 అవన్నీ పెట్టిన కాస్ట్ అండి. ఇప్పుడు 699 అండి. మీకు ఏ చీర కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇందులో తప్పదండి, ఒక్కొక్కటి మేము అలా ఇచ్చేయాలి, తప్పదు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, అందువల్ల కూడా క్లియరెన్స్ సేల్ కూడా పెడదాం, కొంచెం ఏదైనా పెట్టడానికి కానీ ఉపయోగపడతాయి కదా అని చెప్పి పెడుతున్నాను. శారీ అయితే చాలా బాగుందండి. రిచ్ పళ్ళు వస్తుందండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ప్లస్ శారీ వచ్చేసరికి మనకి శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ వస్తాయి, ఇలా వస్తుందండి. సూపర్ ఉంటుందండి శారీ వచ్చేసరికి. 699 అండి. చాలా చాలా మార్జిన్ చాలా తక్కువతో, మేము కొన్నదానికన్నా చాలా తక్కువతో పెడుతున్నానండి. ఎందుకు అంటే క్లియర్ అవ్వాలండి. ఐటెం క్లియర్ అయితే అప్పుడు మనకి కొత్త ఐటెం తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుందండి. పీచ్ కలర్ అండి. పట్టుకో, రెండు పట్టుకో, తీసి ఎక్కడి నుంచి. చాలా బాగుందండి, మీకు అర్థమవుతుంది కదా. ఇది మంగళగిరి చెక్స్, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఏం రాదండి. ఇవి మాకు మిక్స్లో వచ్చాయి. బాగుందండి. ఇది కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఒక రకమైన ఆనియన్ పింక్ కలరు. శారీ అయితే సూపర్ ఉంటుందండి. పెద్ద బార్డర్ కూడా చాలా బాగుంటుందండి శారీ. అట్లా అని గుచ్చుకోవడం కానీ ఏది ఉండదండి. 1250 పెట్టిందండి. ఇప్పుడు వచ్చేసరికి 699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 699 అండి. మీరు ఈ చీరని ఇలా పిక్ పెట్టండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇలా ఇదండి. ఓకేనా?
ఒక్క నిమిషం ఆగండి, వీడియో చేస్తున్నా, ఒక్క నిమిషం ఆగండి.
నవ్వే ఉందిగా, వెళ్ళమను.
అక్కడ ఉన్నారు చూడండి, కేకింగ్ వీడియో చేస్తున్నారని చెప్పండి. ఎవరైనా
బాగుందండి డిజిటల్ డిజైను. ఈ క్లాత్ చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది. శారీ అయితే చాలా బాగుంది. దీని మధ్యలో వీవింగ్ వచ్చింది చూసారా, అది శారీ వీవింగ్ అండి. చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది. ఓకేనా? మీకు శారీ చూపిస్తా చూడండి. ఇదండి, నేను ఓపెన్ చేయను. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదండి, ఇది బ్లౌజు. శారీ వచ్చేసరికి చాలా స్మూత్ వస్తుందండి ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఓకేనా? పళ్ళు గీతలు వస్తుంది, రిచ్ పళ్ళు రాదు. బాగుందండి శారీ వచ్చేసరికి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పెట్టు, పైకి జరుపు, ఇంకెనక్కి వెళ్ళడానికి లేదా నువ్వు?
ఇదండి, ఇది ఒక రకమైన పీచ్ కలర్ అండి. శారీ అయితే చాలా స్మూత్ ఉంది, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పెట్టండి అండి పిక్, ఎందుకు అంటే మాకు ఇలా అయితేనే కరెక్ట్గా ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ అయితే ఎంతమంది అడిగారోనండి. కాకపోతే ఇది మేము ఎలా చెప్పాలో అర్థం కాక వదిలేసేసానండి. నిజంగా నిజంగా చెప్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. ఇవి మిక్స్లో వచ్చాయని చెప్పాను కదా. శారీ చూసారా ఎలా ఉందో, ఎక్సలెంట్ ఉందండి ఈ శారీ. శారీ మొత్తం ఇదిగో, ఇది పళ్ళు. ఓకేనా? ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మీకు నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో సూపర్ ఉందండి, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇలా వస్తుంది బార్డర్, నిజంగా చాలా బాగుందండి. అది బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఇస్తాడండి. ఇలా పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదిగోండి, దీని ప్రైస్ వచ్చేసరికి 750 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి ఇది శారీ, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఇదండి, ఇది ఒక రకం. వీటిలో పోచంపల్లి బోర్డర్ లాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. వెయ్యమా ఇది వచ్చే ఒక్క నిమిషం. ఇది వచ్చేసరికి 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పిక్ ఇలాగే పెట్టండి, ఓకేనా? ఎందుకు అంటే మాకు ఈజీగా ఉంటుందండి. ఓకేనా? 699 ఫ్రీ షిప్పింగ్ అండి. యాష్ కలర్కి నేవీ బ్లూ బార్డరు, పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు. ఇది కూడా రిచ్ పళ్ళు నేనండి, బాగుంటుందండి. పళ్ళు చూపించమంటారా ఒకసారి? ఇదిగోండి, ఇలా వస్తుంది పళ్ళు. ఓకేనా? పళ్ళు రిచ్ పళ్ళే వస్తుందండి, బాగుంటుందండి. సింగిల్ సింగిల్ పీస్ అండి, ఇవన్నీ ఆగినాయి కనుక ఇస్తున్నానండి ఈ కాస్ట్కి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బాగుంది కదా, యాష్ కలర్కి ఆరెంజ్, అదేంటి ఆర్గంజా అండి. ఇది క్రషింగ్ అండి. శారీ అయితే ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, చాలా బాగుందండి. శారీ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీరు ఇలాగే పిక్ పెట్టండి, బాగుందండి. కాకపోతే పోయినసారి వాటిలో దీనికి ఇక్కడ వర్క్ వచ్చిందండి, దీనికి వర్క్ రాలేదు అంతే. శారీ అయితే బాగుందండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసే ఇది ఓన్లీ పైన ప్లెయిన్ ఇస్తాడండి, కింద ఏమో డిజిటల్ డిజైన్ ఇలా ఇస్తాడు. ఈ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇదండి, ఇలా డిజిటల్ డిజైన్తోనే గీతలు ఇచ్చాడు. అయితే ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ బాగుందండి శారీ. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్గా ఉందండి. బ్లౌజ్ ఉందా దీనికి?
ఇది అనుకుంటా.
అవును, బ్లౌజ్ దాంది ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్ ఆపోజిట్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా, ఇది ఒక రకమైన స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. పెద్ద బార్డర్ ఇస్తాడు, చాలా బాగుంటుందండి. దీని పళ్ళు కూడా చాలా రిచ్గా ఇస్తాడండి. శారీ అయితే చాలా బాగుంటుంది. నేను ఒకసారి చూపిస్తా చూడండి. శారీ పెద్ద పెద్ద ఇలా ఇలా వస్తుందండి శారీలో బుట్టీసు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలాగే ఇస్తాడండి రిచ్గా, చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 ఫ్రీ షిప్పింగ్ అండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. అతిపెద్ద క్లియరెన్స్ సేల్ అండి, చేసేదేం లేదు. కొన్ని తెచ్చినవన్నీ అయిపోవాలి అంటే కొన్ని అన్నా ఆగుతాయండి, వాటిల్లో ఇలా చెప్పి చేసేయడమేనండి. ఇది వచ్చేసరికి వీవింగ్ ఇలా పైకి ఇచ్చాడండి. దీనికి మిస్టేక్ కానీ కాదు, వీవింగే పైకి ఇచ్చాడండి. మరి అదేంటో మరి అర్థం కాలేదు మాకే. ఇప్పుడు మేము ఏది చూపించాలి, ఇది చూపించాలో అది చూపించాలో మాకే అర్థం కావట్లేదండి. కానీ బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఇదేమో కలర్ ఇలా ఇలా వచ్చిందండి, శారీ మొత్తం ఇలా వచ్చింది. అయితే ఇలా చూపిస్తేమో పైకి రావట్లేదు. చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. ఇలా కాదు, ఇదే కరెక్ట్. కాకపోతే వీవింగ్ పైకి ఇచ్చాడండి. ఒకవేళ మైనర్ మిస్టేక్ అంటే ఇదేనేమో నాకు తెలియదండి.
ఏం మా లేదా
దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంది
నవ్య చిల్లర వస్తుందా? ఎంత వాళ్ళమా?
50 రూపాయలు ఇవ్వాలి. 10 రూపాయలు లేదు. అబ్బో 20 ఏంది? మటన్ ఏంది?
ఎన్ని దారపనులు?
4 దారపండ్లు 100 తీసుకున్నా, 100 రూపాయలు ఇచ్చాడు ఆయన.
చిల్లర లేదని చెప్పు ఆయనకి.
లేదు ఆయన దగ్గర కూడా 100 రూపాయలు ఇస్తే అక్కడ నేను 50 రూపాయలకి 2 రూపాయలు కూడా ఇచ్చాడు.
అంతగా చిల్లర లేదు, చిల్లర తెమ్మని చెప్పు. 100 ఆయనకే ఇచ్చి పో, ఇచ్చి
ఇచ్చేయమంటారా?
దారపనులు తీసుకొని చిల్లర తీసుకోమని. ఇంకా అందుకని నేను దారి పోయాడంటున్నాడేమో.
దమ్మ. కోట అండి ఇది. కోట మీద కూడా పెద్ద
లేదండి, 20 ఉంది. చూడండి మీ దగ్గర ఒకసారి. ఎంత ఎతికినా 20 రూపాయలే దొరుకుతుంది. అవును,
పళ్ళు అండి.
100 ఇస్తాను, చేంజ్ చేస్తారా?
కంచి బోర్డర్ వస్తుందండి. పళ్ళు అండి, కోటా స్టైలు. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ అండి. ఇవి 1250 అమ్మిందండి. నిజంగా 1250 అమ్మామండి. ఒక్క పీసే ఉందండి, ఇంకా లేవు ఈ టైపు. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క పీసే ఉందండి, ఇంకా లేని కూడా లేవు ఆ శారీస్. చాలా బాగుందండి. ఇవి 1250 రూపాయలు, 1300 అలా అమ్ముతున్నారండి ఆన్లైన్లోనే. చూసారా ఈ కాస్ట్ అండి ఇది 700. చాలా లైట్ కలర్ అండి. ఎంత లైట్ కలర్ అంటే లైట్ గోల్డెన్ కలర్ లాగా వచ్చింది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. మీకు పర్పుల్ ఒకటి చూపించాను కదా, పర్పుల్లోని ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెమే ఉన్నాయండి. ఈ చిన్న వీడియో చేసేస్తే ఈ ఐటెం అయిపోయిద్దండి. ఇవి టకటక అయిపోవాలండి నిజంగానే. బార్డర్ ఎంత బాగుందంటే నిజంగా చూడండి, చాలా మంచి లుక్ వస్తుంది. బార్డర్ బ్లౌజ్ శారీ కడితే నిజంగా చాలా బాగుందండి. పళ్ళు కూడా రిచ్గా ఇస్తాడు, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇలా పెట్టండి, పిక్ పెట్టండి, ఓకేనా. మంచి పింక్ అండి. అదే గులాబీ పువ్వు పింక్ అంటారు కదా, ఆ గులాబీ పువ్వు పింక్కి మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ ఇస్తాడు, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కోటాలో ఇంకొక పీస్ ఉందా? ఇదిగోండి, కోటాలో స్కై బ్లూ కాకుండా స్కై బ్లూ ఇంకోటి ఉందండి. గ్రీను, పర్పుల్, స్కై బ్లూ ఈ 3 కలర్స్ ఉన్నాయండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. లక్స్ గ్రీన్ నిండు చిలకపచ్చ అండి.
చెప్పు చెప్పు.
చిలకపచ్చకి బ్లూ అండి. సూపర్ ఉందండి శారీ. ఇదండి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్తో ఇచ్చాడు. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 700 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చి లైట్ పర్పుల్ అండి. మొత్తం కూడా ఇదంతా వీవింగ్ అండి. వీవింగ్ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇలా బ్లౌజ్ పళ్ళు ఇచ్చాడండి. పళ్ళులో ఏంటి అంటే ఇలా గీత వచ్చిందండి. అది ఎందుకు వచ్చిందో, డ్రైయింగ్ వేసేటప్పుడు అలా వచ్చిందో ఏమో తెలీదు, అందువల్ల దీనికి ఇలా వచ్చిందండి. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుందండి. 550 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇది టస్సర్ అండి. అంటే టస్సర్లో కూడా ఇలా చెక్స్ ఇచ్చాడండి. బాగుందండి. ఒక వన్ పీసే ఉంది ఇది. అయితే బాగుంది. 550 రూపాయలు, 500 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 500 ఇది. మీరు ఏం చేస్తారంటే ఇలా పిక్ పెట్టండి, ఓకేనా? ఇదేమో 500, ఇదేమో 550 అండి. మళ్ళీ నేను ఇందా పెట్టలేదు కదా, ఇది 550, ఓకేనా? ఇది వచ్చేసరికి 700, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. లైట్ బేబీ పింక్ అండి. మంగళగిరి చెక్స్ ఇచ్చాడు, ఆర్గంజా ఇచ్చాడు అనమాట. బుటీస్ అంతా కూడా సూపర్ ఉందండి, చాలా బాగుందండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయండి, లైక్ చేయండి. Thank you అండి.